గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో రోడ్లు ఊడ్చేటువంటి కార్మికుల జీతాల్లో పూర్తి స్థాయిలో అవినీతి జరుగుతుంది. ఆ డబ్బులు సూపర్వైజర్ నొక్కేస్తున్నారు అని చాలా వార్తలు వస్తున్నాయి. ఫేషియల్ రికగ్నిషన్ యాప్ అని కొత్త అప్లికేషన్ని జిహెచ్ఎంసీ IT విభాగం తీసుకొచ్చింది. దాని ద్వారానే ఇప్పుడు కార్మికుల అటెండెన్స్ ని సూపర్వైజర్లు తీసుకుంటున్నారు. ఇందులో కూడా చాలా అక్రమాలు జరుగుతున్నాయనేటువంటి వార్తలు వస్తున్నాయి. ఒకసారి గ్రౌండ్ లెవెల్కి వెళ్దాం. అటెండెన్స్ విధానం ఎట్లా ఉంది, ఈ కొత్త యాప్ వల్ల జిహెచ్ఎంసీకి ఎంత ఆదా అవుతుంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే బయోమెట్రిక్ విధానంలో అక్రమాలు జరుగుతున్నాయి కాబట్టి దాన్ని తొలగించి ఫేషియల్ రికగ్నిషన్ అనే కొత్త యాప్ని తీసుకొచ్చి దాని ద్వారా అటెండెన్స్ తీసుకుంటున్నారు. ప్రస్తుతం మనం విజువల్లో చూస్తున్నాం కదా, ఈ విధంగా ఫేషియల్ రికగ్నిషన్ అనే కొత్త యాప్ని తీసుకొని వచ్చి దీని ద్వారానే అటెండెన్స్ తీసుకున్నటువంటి దృశ్యాలు ఉన్నాయి. సూపర్వైజర్ ఉన్నారు, మాట్లాడదాం. అన్న, నువ్వు రెగ్యులర్గా దీని ద్వారానే అటెండెన్స్ తీసుకుంటావా?
దీని ద్వారానే తీసుకుంటాం సార్, ఫోన్ యాప్ ద్వారా.
ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి దీంట్లో తీసుకుంటున్నావు?
టూ త్రీ మంత్స్ నుంచి తీసుకుంటాం సార్.
ఇప్పుడు వర్క్ వర్కర్లు అప్పుడప్పుడు ఐదు నిమిషాలు పది నిమిషాలు లేటు వస్తారు, లేకపోతే ఐదు నిమిషాలు పది నిమిషాలు నువ్వు లేటు వస్తావు. అప్పుడు జీతం అల్టిమేట్గా వర్కర్లదే కట్ అవుతుంది. అప్పుడు అప్పుడు వాళ్ళకి ఏం చెప్తావు, వాళ్ళకి ఏ విధంగా నచ్చి చెప్తావు?
అంటే మేము రా అంటే సిక్స్ తర్వాత అయితే రాదు సార్ ఎవరికి.
అటెండెన్స్ పడదు కదా బేసిక్గా.
సిక్స్ లోపల వచ్చిన వాళ్ళకు అటెండెన్స్ ఖచ్చితంగా వస్తుంది, వాళ్ళకి శాలరీ వస్తుంది సార్.
ఓకే, ఇప్పుడు అటెండెన్స్ తీసుకున్న తర్వాత ప్రతి నెల నీకెంత కమిషన్ ఇవ్వాలి వాళ్ళ జీతంలో నుంచి?
అడగండి సార్ మీరు, మేము అట్లా ఏం తీసుకోము సార్ ఎవరి దగ్గర.
అంటే కొంతమంది వర్కర్లు చెప్తున్నారు సూపర్వైజర్లు జీతంలో నుంచి కమిషన్ తీసుకుంటున్నారని, అందుకే నీకే అడుగుతున్నా డైరెక్ట్గా, వాళ్ళు ఎందుకు అడుగుదామని.
మేమైతే ఏం తీసుకోవట్లేదు సార్ అట్లా. అది ఎక్కడ తీసుకుంటారో వాళ్ళని అడగండి డైరెక్ట్, మీ ముంగడ ఉన్నారు వాళ్ళని అడగండి, వర్కర్స్ ఉన్నారు.
ఓకే, మొత్తము ఎన్ని గ్రూపులు ఉన్నాయి? బేసిక్గా ఒక సూపర్వైజర్కి మూడు గ్రూపులు ఉంటాయి, అంటే ఇరవై ఒక్క మంది ఉంటారు. నీ దగ్గర ఎంతమంది ఉన్నారు?
నా దగ్గర ట్వంటీ ఎయిట్ మెంబర్స్ ఉన్నారు.
ఎందుకు?
ఇప్పుడు ఈవీఎం అంటే ఒక సూపర్వైజర్ రావట్లేదు అని చెప్పి అతని మూడు గ్రూపులు ఒక్కొక్కరి దగ్గరికి షిఫ్ట్ చేశారు. ఇప్పుడు ఈవీఎం డిపార్ట్మెంట్ నుంచి కొత్తగా సూపర్వైజర్స్ వచ్చారు, వాళ్ళకు ట్రాన్స్ఫర్ చేస్తారు ఒక గ్రూప్. అది ఫైల్ కూడా పెండింగ్లో ఉంది, ఇవాళ రేపట్లో అయిపోతుంది అది.
ఇప్పుడు బయోమెట్రిక్ విధానం తీసేసిన తర్వాత చాలామంది వర్కర్ కూడా పాత విధానమే మంచిగా ఉండే, ఇది బాగాలేదు, మాకు సరిగ్గా జీతం వస్తలేదు, మొత్తం జీతం వస్తలేదు అని అంటున్నారు. ఎందుకు? నువ్వు నువ్వే డ్యూటీ చేస్తున్నావు, ప్రతిరోజు నువ్వే అటెండెన్స్ తీసుకుంటావు కదా, ఏమి ఇబ్బందులు గుర్తించినావు, ఎందుకు వాళ్ళకి జీతాలు తక్కువ వస్తున్నాయి?
మా దగ్గర అయితే ఎవరికి అట్లా రాలేదు సార్. వచ్చిన వాళ్ళకి కరెక్ట్ జీతం వచ్చింది, రాని వాళ్ళకు కట్ అయ్యి వచ్చింది. ఆబ్సెంట్ ఆబ్సెంట్ వాళ్ళు రాలేదు, డ్యూటీకి రాలేదు కాబట్టి కట్ అయింది వాళ్ళకు.
ఎందుకు ఎందుకు కట్ అయింది? అవునా? ఓ ఓ
మిగతా అందరికీ బరా కరెక్ట్ వచ్చింది సార్ శాలరీ.
నువ్వు ఏ వాడు చూస్తావు, ఏ సర్కిల్ చూస్తావు?
ముషీరాబాద్ సర్కిల్లో దోమలు కూడా వార్డు, కవాడిగూడ వార్డులో దోమలు కూడా
ఇప్పుడు మీ వర్కర్కి మొత్తము జీతం ఎంత, కటింగ్ బోను వచ్చే జీతం ఎంత?
జీతం వచ్చేసి సెవెంటీన్ థౌసండ్ సార్. కటింగ్ అయినాక fifteen thousand two hundred two twenty rupees ఏమో వస్తుంది సార్ అలా.
ఏదో గుడికి పోతాడు, గుండు చేసుకుంటాడు, గడ్డం తీసుకుంటాడు, అప్పుడు అటెండెన్స్ రాదు, ఏం చేస్తావు అప్పుడు?
అప్పుడైతే కొద్దిగా ఇబ్బంది అవుతుంది సార్. దానికైతే దానికి మేము మేడం వాళ్ళకి ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు అక్కడ ఎఫ్ఆర్ఎస్ వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది.
అంటే ఈ ఈ యాప్ ద్వారా ఇబ్బందులు అనేటివి వస్తున్నాయి కొంతమేర.
కొద్దిగా అంటే కొద్దిగా టైమింగ్ ఒకటే సార్, సిక్స్కి బంద్ అయిపోతుంది. సిక్స్ లోపల వచ్చిన వాళ్ళకైతే శాలరీ ఉంది, అటెండెన్స్ అయితే ఇంకా ఫాస్ట్ అయితే అవుతుంది.
ఉదయం ఎన్ని గంటలకు వస్తావు డ్యూటీకి?
ఐదున్నరకు వస్తా.
ఐదున్నరకు వస్తావు. ఎక్కడి నుంచి వస్తావు?
కబడ్డీ కూడా
కబడ్డీ కూడా నుంచి దగ్గరనే నీకు.
ఆటోకి వస్తా నేను, ఆటోకి వస్తా.
ఆటోకి వస్తావా? ఇప్పుడు ఉదయం కరెక్ట్గా ఆరు గంటల వరకు వస్తేనే అటెండెన్స్ పడుతుంది అని అధికారులు చెప్తున్నారు. ఒక్క నిమిషం అటు ఇటు అయినా కానీ రాదంటున్నారు. మరి ఒకవేళ నీకు లేట్ అయింది అనుకో, ఏం చేస్తావు అప్పుడు?
రాను, నేను రాను, ఇంటికాడనే ఉంటా, ఇంటికి వెళ్ళిపోతాను.
అంతేనా? ఆ రోజు అసలు పని చేయవు అయితే?
లేదు రాను, ఎందుకంటే ఫోటో రాని నేను డ్యూటీ చేయలేం కదా సార్. మరి డ్యూటీ చేస్తేనే మనకు ఫోటో వస్తేనే డ్యూటీ చేస్తాం, లేకుంటే అటెండెన్స్ పడిన డ్యూటీ చేస్తే మాకు కట్టియారు కదా. అట్లా మేము రాము, లేట్ అయితే రామని చెప్పేస్తాం మేము. ఫోటో రాదు కదా సార్, మేము రానని ఫోన్ చెప్పేస్తాం.
ఇంతకుముందు ఇట్లా ఏళ్ళు పెట్టేది ఉండే, బయోమెట్రిక్ మెషిన్ ఉండే, అప్పుడు అటెండెన్స్ ఇస్తుండే. ఇప్పుడు ఇట్లా ఫోన్లు బట్టి అటెండెన్స్ తీసుకుంటున్నారు. ఏది మంచిగా ఉన్నదమ్మా రెండుట్లా? ఎందుకు?
ఇదే మంచిగా ఉంది, ఫోటోలు అన్నీ తెలిసిపోతాయి, ఎంతమంది ఉన్నారో ఏం కథ అన్నీ తెలిసిపోతాయి. లేట్ అయితే రాము మేము, జల్దీని వస్తే మాకు పంచి పడుతుంది.
అయితే ఈ ప్రాసెస్ స్టార్ట్ జరిగిన తర్వాత అక్రమాలు ఎందుకు జరుగుతున్నాయి, ఎందుకు అవినీతి ఆరోపణలు వస్తున్నాయి, అసలు ఈ Face Recognition యాప్కి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఆఫీసర్ని అడిగి ఇతర వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జీహెచ్ఎంసీలో పనిచేసేటువంటి కార్మికుల అటెండెన్స్ గతంలో బయోమెట్రిక్ తీసుకుంటుండే కదా, ఇప్పుడు మొత్తం ఫేషియల్ రికగ్నిషన్ అంటే కొత్త యాప్ ద్వారా అటెండెన్స్ తీసుకుంటున్నారు. మొత్తం దీనికి రూపకల్ప, మొత్తం ఈ ప్రొసీజర్ని నడిపించేది IT వ్యవస్థ, జిహెచ్ఎంసీలో పనిచేసేది I T additional commissioner Sneha Sabarish ఉన్నారు, మాట్లాడదాం. మేడం, ఇప్పుడు మీరు మొత్తం అటెండెన్స్ తీసుకునేది ఒక యాప్ ద్వారా నడుస్తుంది కదా, ఎట్లా నడుస్తుంది అసలు యాప్ అటెండెన్స్?
మేము ఫేషియల్ రికగ్నిషన్ యాప్ అనేది శానిటేషన్ వర్కర్స్కి కానీ, ఎంటమాలజీ వర్కర్స్కి కానీ, వెటనరీ వర్కర్స్కి కానీ అటెండెన్స్ కోసం ఏప్రిల్ ఫస్ట్ నుంచి తీసుకొచ్చాం. ముఖ్య రీజన్ అయితే రెండు. ఒకటి, స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో already facial recognition system use చేస్తున్నారు, కొన్ని లక్షల మంది విద్యార్థులు ఇది వాడుతున్నారు ఎవ్రీడే. అదొక రీజన్ అయితే, ఇంకొక రీజన్, ఇది వరకు ఆల్రెడీ మన దగ్గర ఉన్న ఎగ్జిస్టింగ్ సిస్టమ్ ఏదైతే బయోమెట్రిక్ సిస్టమ్ ఉందో దానిపైన కొద్దిగా అప్రిహెన్షన్స్ ఉండే, అంటే ఫేక్ ఫింగర్ ప్రింట్స్ పెట్టడం కానీ ఆర్ సిస్టమ్ బైపాస్ చేస్తున్నారని కానీ కొన్ని అలిగేషన్స్ ఉండే. సో అవన్నీ బైపాస్ చేయాలి, ఇది ఒక ఫుల్ ప్రూఫ్ సిస్టమ్ అని చెప్పేసి facial recognition system April first నుంచి తీసుకొచ్చాం. సో ఇప్పుడు మనము తీసుకొచ్చిన ఫేషియల్ రికగ్నిషన్ సిస్టమ్ ఏంటి అంటే ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద వర్క్ అవుతుంది. అంటే జస్ట్ ఒక స్టాటిక్ ఫోటో మీద అటెండెన్స్ కాకుండా వాళ్ళు ఖచ్చితంగా కళ్ళు బ్లింక్ చేస్తే మాత్రమే అది ఒక పర్సన్ అక్కడ ఉన్నారు అని చెప్పేసి మాత్రమే అది అటెండెన్స్ తీసుకుంటుంది. సో ఇది మీరు ఏ డిమ్ కండిషన్లో ఉన్నా, లైట్ తక్కువ ఉన్నా కానీ కూడా, ఎటువంటి పరిస్థితుల్లో అయినా కానీ కూడా ఖచ్చితంగా వర్క్ అవుతుంది. ఇది మేము చాలాసార్లు పైలట్ చేసి అన్ని విధాలుగా ఎక్స్పెరిమెంట్ చేసి తీసుకొచ్చాం.
ఓకే మేడం, ఇప్పుడు మీరు చెప్పిన విధానం బాగుంది, కానీ ఇంప్లిమెంటేషన్ వచ్చేసరికి కొంతమేర అక్రమాలు జరుగుతున్నాయని ఇటీవల బాగా వార్తలు వచ్చాయి, చాలా డౌట్స్ రేజ్ అవుతున్నాయి. ఎందుకు ఇట్లాంటి డౌట్స్ ఎందుకు వస్తున్నాయి, అక్రమాలు జరుగుతున్నాయని ఎందుకు వస్తున్నాయి? అంటే బేసిక్గా ఒక ఫోటో ద్వారా కూడా అటెండెన్స్ వచ్చింది అనేటువంటి వార్తలు వచ్చాయి, వీడియో ద్వారా అటెండెన్స్ వచ్చింది అనేటువంటి వార్తలు వస్తున్నాయి. ఇంత బ్యాక్ ఎండ్లో ఇంత వర్క్ చేసిన తర్వాత మళ్ళీ అక్రమాలు జరుగుతున్నాయని ఎందుకు ఆరోపణలు వస్తున్నాయి?
సో ఇది యాక్చువల్లీ ఏమైంది అంటే మనము ఈ యాప్ తీసుకొచ్చింది ఏప్రిల్ ఫస్ట్ నుంచి. యాప్ పనిచేస్తుంది గూగుల్ ప్లే స్టోర్లో అండ్ ఆల్సో యాప్కి ఐఓఎస్లో మాత్రం యాప్ స్టోర్లో పనిచేస్తుంది. సో గూగుల్ ప్లే స్టోర్ కానీ ఐఓఎస్ కానీ ప్రతి యాప్స్ గురించి రెగ్యులర్గా కొన్ని అప్డేట్స్ రిలీజ్ చేస్తూ ఉంటారు. అంటే కొన్ని సర్వీసెస్ ఈ వర్షన్ కన్నా, అంటే ఈ ఆపరేటింగ్ సిస్టమ్ కన్నా తక్కువ ఉన్న ఫోన్స్లో మేము ఇక మీదట అలో చేయము అని రెగ్యులర్గా అట్లా ప్లే స్టోర్ కొన్ని కొన్ని సర్వీసెస్ ఆపేస్తూ ఉంటారు. అలా మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ పర్టికులర్ యాప్కి సంబంధించి ఒక సర్వీస్ గూగుల్ ప్లే స్టోర్ వాళ్ళే ఆపేయడం జరిగింది. అది అన్ఫార్చునేట్లీ మేము తెలుసుకోవడంలో ఒక రోజు డిలే అయింది, మా వల్ల కూడా, అంటే ఒక రోజు డిలే అయింది. అది మాకు నోటీస్కి వచ్చింది ఫోర్టీన్త్ జూన్ రోజు, లాస్ట్ ఫ్రైడే రోజు మాకు నోటీస్కి వచ్చింది. ఫిఫ్టీన్త్ జూన్ రోజు మేము ఫిక్స్ చేసాం. బట్ అన్ఫార్చునేట్లీ ఆ వన్ డే గ్యాప్లోనే చాలామంది ఇది అటెంప్ట్ చేశారు అటెంప్ట్ చేశారు అంటే అది ఎలా చేశారు అంటే ఒక పది మంది ట్రై చేస్తే ఒకరికో ఇద్దరికో అది వర్క్ అయ్యింది. బట్ అవన్నీ కూడా ఎవరెవరు ట్రై చేశారు అన్నది కూడా మేము తీసాము. వాళ్ళందరి పైన కూడా ఇప్పుడు యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఒక టెక్నికల్ ప్రాబ్లం అయితే వచ్చింది, బట్ ఖచ్చితంగా ఇక మీదట ఇంకెప్పుడు అలాంటి ఇది రాకుండా మేమే రెగ్యులర్గా ఎవ్రీ వన్ మంత్ మేమే యాప్ అప్డేట్ చేసుకొని ఇలాంటి అప్రిహెన్షన్స్కి ఏమీ తావివ్వకుండా చూసుకుంటాం.
ఎంతమంది మీద యాక్షన్ తీసుకునేటువంటి అవకాశం ఉంది అంచనా?
మేము అంటే దీంట్లో రెండు రకాలుగా ఉన్నాయి. ఒకరు స్పూఫ్ డిటెక్షన్ ట్రై చేసి సక్సెస్ఫుల్ అయిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు, ఐదారుగురు మంది ఉన్నారు. స్పూఫ్ డిటెక్షన్ ట్రై చేసి అన్సక్సెస్ఫుల్ అయిన వాళ్ళు ఇంకా ఎక్కువ మంది ఉన్నారు. దాదాపు మా దగ్గరే ఒక ఎయిటీ సెవెన్ మెంబర్స్ లిస్ట్ వచ్చింది. సో వాళ్ళందరి మీద ప్రస్తుతానికైతే యాక్షన్ ఇనిషియేట్ చేస్తాము. ఎట్ the same time ఎవరైతే సక్సెస్ఫుల్గా చేశారో, అంటే ఇప్పుడు మా ప్రయత్నము ఎంత ఫుల్ ప్రూఫ్ సిస్టమ్ తీసుకురావాలి అని ఉంటే కింద వాళ్ళ ప్రయత్నం ఏముంటుందంటే ప్రతి సిస్టమ్ని ఎలా అధిగమించాలి అన్న ప్రయత్నం వాళ్ళకు ఉంటుంది. సో ఇలా చేసే వాళ్ళందరి ఎఫర్ట్స్ కూడా మేము తిప్పి కొడతాము, వాళ్ళందరి పైన కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
కార్మికులు టైంకి వచ్చిన సూపర్వైజర్లు లేట్ రావడం వల్ల, వాళ్ళ అటెండెన్స్ తీసుకోకపోవడం వల్ల వాళ్ళ వాళ్ళకి జీతం తక్కువ వస్తుంది ఒకటి, అండ్ టైం అయిపోయిన తర్వాత మళ్ళీ వీళ్ళకి ఏం చెప్పుకోవాల్సి వస్తుందని నార్మల్గా ఫోన్ ఇట్లా పెట్టి అటెండెన్స్ తీసుకున్నట్టు యాక్ట్ చేసి అల్టిమేట్గా మంత్ ఎండ్లో చూస్తే జీతం కట్ అవుతుంది. అట్లా ఏమన్నా అడి ఆల్టర్నేట్ ఏమన్నా చూడగలుగుతారా వేరే వాళ్ళకి కూడా అటెండెన్స్ తీసుకునే విధంగా?
మేము ఫిక్స్ చేసింది మార్నింగ్ శానిటేషన్ వర్కర్స్కి అయితే పొద్దున ఐదు నుంచి ఆరు గంటల మధ్యలో, ఆ ఐదు నుంచి ఆరు గంటల మధ్యలో ఎప్పుడైనా అటెండెన్స్ తీసుకోవచ్చు. సో సపోజ్ ఒక ఎస్ఎఫ్ఏ రాలేదు ఆ రోజు డ్యూటీ కంటే ఏఎంఓహెచ్కి వెంటనే తెలిసిపోతుంది.
వాళ్ళు ఫైవ్ నుంచి వెయిట్ చేసి ఫైవ్ ఫార్టీ ఫైవ్ వరకు వెయిట్ చేసినా కానీ కూడా వెంటనే ఏఎంఓహెచ్ లాగిన్లో ఎస్ఎఫ్ఐ కిరణ్ రాలేదు, ఎస్ఎఫ్ఐ అజయ్కి డెలిగేట్ చేస్తాను, అది ఒక వన్ మినిట్లో అయిపోతుంది. అజయ్ వచ్చి ఫైవ్ మినిట్స్లో అటెండెన్స్ తీసుకొని వెళ్ళిపోతారు. మ్యాక్సిమం ఈ అటెండెన్స్ ప్రాసెస్ అంతా ఫైవ్ మినిట్సే పడుతుంది ఏ ఎస్ఎఫ్ఐకి అయినా కానీ కూడా. రెండో విషయం మీరు ఏమంటున్నారు అంటే లేట్ రావడం వల్ల అటెండెన్స్ కోల్పోయి శాలరీ మిస్ అవుతున్నారు అని. అంటే ప్రస్తుతానికైతే మనము దానిపైన ఏమీ ఇంకా యాక్షన్ ప్లాన్ ప్రిపేర్ చేయలేదు, ఎందుకంటే మనం already one hour attendance time ఇచ్చాం ఫైవ్ నుంచి సిక్స్ వరకు అని. సపోజ్ let's say మనం ఎగ్జామ్స్ లాగా ఒక ten minutes half an hour grace period ఇవ్వాలి అనుకుంటే మా భయం ఏంటంటే ఫైవ్ టు సిక్స్ మధ్యలో రాకుండా ఆ టెన్ మినిట్సే వస్తారేమో.
అవును అవును late late అవును అవును.
That is also one issue. So అది ఒకసారి కమిషనర్ గారితో డిస్కస్ చేసి we will take it forward.
Yadagirigutta కానీ టెంపుల్ కానీ అడిగిడికి వెళ్తారు, గుండు చేసుకుంటారు, గడ్డలు తీసుకుంటారు. అట్లాంటి వాళ్ళకి అటెండెన్స్ సడన్గా ఎట్లా వస్తుంది? ఇన్ని రోజులు గడ్డం ఉండే, ఇన్ని రోజులు హెయిర్స్ ఉండే, ఇప్పుడు ఆల్ ఆఫ్ సడన్ అటెండెన్స్ వస్తుందా అట్లా?
సో ఇది కూడా మేము ఈ యాప్లో తీసుకొచ్చిన ఒక మంచి ఫీచరే. అంటే రోజు బియర్డ్ షేవ్ చేసుకునే వాళ్ళు ఉంటారు, లేకపోతే వీక్లీ వన్స్ చేసుకునే వాళ్ళు ఉంటారు, మీరు అన్నట్టు గుండు చేసుకునే వాళ్ళు ఉంటారు. వీటన్నిటికీ కూడా లెర్నింగ్ ఆప్షన్ అని ఒకటి పెట్టాము. అంటే ఎస్ఎఫ్ఐకి తెలిసిపోతుంది అతను ఆ మనిషా కాదా అని, గుండు చేసుకొని వచ్చారా లేకపోతే షేవ్ చేసుకొని వచ్చారా వాళ్ళకి తెలిసిపోతుంది. సో ఏదైనా చేంజ్ ఉంది అన్నప్పుడు యాప్లో లెర్నింగ్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని ఎనేబుల్ చేయాలి. అది ఎనేబుల్ చేస్తే ఫేషియల్ ఫీచర్స్ బేస్ చేసేసుకొని అటెండెన్స్ యాక్సెప్ట్ చేస్తుంది. సో ఇది ఆల్రెడీ డే వన్ నుంచి ఉన్న సిస్టమే. అపోహ ఏంటంటే అది యూజ్ చేయడం తెలియకపోవడం వల్లనే జరిగిన కన్ఫ్యూజన్ అంతే.
ఇప్పుడు అల్టిమేట్గా ఈ ఫేషియల్ రికగ్నేషన్ అనేది జిహెచ్ఎంసీకి కానీ కార్మికులకు కానీ మంచి చేసింది అంటారు.
అవునండి, ఖచ్చితంగా. అంటే జిహెచ్ఎంసీకి మేము దాదాపు ఎవ్రీ ఇయర్ మేము వన్ పాయింట్ టూ క్రోర్స్ మేము సేవ్ చేయగలుగుతున్నాము జిహెచ్ఎంసీకి. At the same time monthly wages expenditure కూడా మీరు చూస్తే ఇదివరకు బయోమెట్రిక్ సిస్టమ్ ఉన్నప్పుడు ముప్పై మూడున్నర కోట్లు ఖర్చు పెట్టేవాళ్ళం, ఇప్పుడు ముప్పై కోట్లు ఖర్చు పెడుతున్నాం. దాదాపు మూడు కోట్లు సేవింగ్ అవుతుంది జిహెచ్ఎంసీకి per month per month savings. Apart from that software development, రే ఈ ఇప్పుడు ఈ ఉన్న సాఫ్ట్వేర్ కూడా ఎట్లా అంటే ఒక టూ ఇయర్స్ తర్వాత ఇంతకన్నా అడ్వాన్స్డ్ సాఫ్ట్వేర్ వచ్చిందంటే దానికే మూవ్ అవుతాము. సో దీనికే ఖచ్చితంగా కట్టుబడి ఉండాల్సిన అవసరం కూడా లేదు. వర్కర్స్కి కూడా అంతే. దాంట్లోనే అంటే వాళ్ళకి కూడా మీరు మాట్లాడినప్పుడు చెప్పారు టూ సెకండ్స్లో అటెండెన్స్ అయిపోతుంది. సో వాళ్ళకు కూడా ఫెసిలిటీస్ పెంచాము. అట్ the same time జిహెచ్ఎంసీకి కూడా మేము ఎక్స్పెండిచర్ తగ్గించాము.
ఇది ఓవరాల్గా గ్రేటర్ హైదరాబాద్ వ్యాప్తంగా జిహెచ్ఎంసీ కార్మికుల పనితీరు, వారి అటెండెన్స్, వాళ్ళకి జరుగుతున్నటువంటి అన్యాయం పైన పూర్తి అప్డేట్.